అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చాలామంది మా దగ్గరికి మెడ నొప్పితో వస్తారు. చాలా చిన్నపిల్లలు, అరౌండ్ 18 సంవత్సరాల నుంచి, అంటే మనకు 18 సంవత్సరాల నుంచి 25-30 సంవత్సరాల్లో ఉండే పిల్లల్లో మెడ నొప్పి ఎందుకు వస్తుందనేది ఒక పెద్ద డౌట్. సో ఆ మెడ నొప్పి ఎందుకు వస్తుంది అని మన దగ్గరికి రాగానే, సార్ నాకు నెక్ పెయిన్ సార్, నాకు ఎందుకు వచ్చింది సార్ ఈ వయసులో, అది 60 సంవత్సరాలకు వచ్చే నెక్ పెయిన్ కదా, నేను అంత ఏజ్ లేదు కదా, నాకు నెక్ పెయిన్ వచ్చి చెయ్యి అంతా లాగేస్తున్నాయి సార్ అంటారు. ఎందుకు లాగదు? ఎందుకంటే ఈరోజు జీవన విధానంలో మనం చాలా వరకు యాంత్రికమైన జీవన విధానంలో వచ్చే ఒత్తిడి వల్ల చాలా వరకు స్పైనల్ కార్డు మీద ఎర్లీ డీజనరేషన్ అంటే తొందరగా అరిగిపోవటం అనేది జరుగుతూ ఉంటే, ఈ 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల పిల్లల్లో ఎక్కువగా ఎలక్ట్రానిక్ లైఫ్కి, అంటే ఎలక్ట్రానిక్ లైఫ్ జీవన విధానాన్ని ఎక్కువగా అలవర్చుకుంటున్నారు. ముఖ్యంగా వాళ్ళు సెల్ ఫోన్ల మీద ఎక్కువ ఆధారపడటము, ల్యాప్టాప్ల మీద ఆధారపడటము, పొట్ట మీద ల్యాప్టాప్ పెట్టుకొని పనిచేయటము, ఇట్లాంటి వాటి మీద చాలా కంటిన్యూగా వాళ్ళ ఒత్తిడి మెడ దగ్గర పెరగటం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకో విచిత్రం ఏంటంటే, మనం చూస్తూ ఉంటాం ఫోన్ ఇటు పెట్టుకుని ఇట్టిట్టిట్టిట్ట పోతూ ఉంటారు. ఇలా పోయినప్పుడు ఇంకా మెడ నొప్పి రాకుంటే ఏమొస్తుంది?